యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని అందిస్తున్న కుటుంబం పాతూరు గ్రామ నివాసితులు. పాతూరు గ్రామ నివాసితులు ఒక విశ్వాసి గారి కుటుంబం కామవరపుకోట మండలం నుండి సహకారాన్ని ఇస్తూ ఉన్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం, ప్రార్థించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం. ప్రభువా, మీ సహాయం కొరకు అర్థిస్తున్నాం. పాతూరు గ్రామ నివాసితులు మీ దాసుడు మీ దాసురాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ప్రభు వారు చేస్తున్న పరిచర్యకై కృతజ్ఞతలు. మూడు ఎపిసోడ్స్ ఈ మాసం ఇచ్చారు. వారి బిడ్డలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము ముప్పది ఎనిమిదవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. యోబు గ్రంథం నలభై రెండు అధ్యాయాలు గలది. నలభై రెండు అధ్యాయాల్లోనూ ఐదుగురు మనుషులు ప్రధానంగా మాట్లాడటం ఇందులో చూస్తాం. యోబు, యోబు స్నేహితులు ఎలీఫజు, జోఫరు, బిల్దదు, వారితో వచ్చిన యవ్వనుడు ఎలీహు. ఈ ఐదుగురు కూడా మాట్లాడిన మాటలు ముప్పై ఏడు అధ్యాయాల్లో మనకు కనిపించగా, ముప్పై ఎనిమిదవ అధ్యాయము నుండి నలభై ఒకటవ అధ్యాయము చివరి వరకు దేవుని మాటలు కనిపిస్తాయి. నలభై రెండవ అధ్యాయంలో ముగింపు విషయాలు వ్రాయబడ్డాయి. యోబు గ్రంథం ఉత్కృష్టమైనటువంటి గ్రంథం. విశ్వాసి యొక్క స్టేటస్ దేవుని యందు ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవటంతో పాటు గాడ్స్ క్యారెక్టర్, యాటిట్యూడ్స్, ఆయన యొక్క స్వభావ స్వరూపాలు అర్థం చేసుకోవటానికి ఈ గ్రంథం చాలా ఉపయోగపడింది. ముప్పై ఎనిమిదవ అధ్యాయం దేవుని మాటలు ప్రారంభం మొదటి వచనం నుండి గమనిద్దాం. అప్పుడు యెహోవా సుడిగాలిలో నుండి ఈలాగున యోబునకు ప్రత్యుత్తరము ఇచ్చెను.
సుడిగాలిలో నుండి. చూడండి, ఇక్కడ ఒక ఫిజికల్ అపియరెన్స్ కనిపిస్తోంది. దేవుడు సుడిగాలిలో వచ్చువాడు, తుఫానులో వచ్చువాడు అనే పదాలు మనకు పాత నిబంధనలో సాక్షాత్కరిస్తాయి. చూడండి, సుడిగాలిలో గుండా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏలియాతో మాట్లాడినప్పుడు సుడిగాలి చేతనే ఆయన ఏలియాను పరలోకానికి ఆరోహణం చేయించాడు. అలాగే పరిశుద్ధాత్మ యొక్క ఆగమనం అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో బలముగా వీస్తున్నటువంటి గాలి, అదే సుడిగాలి అని అంటాం. కనుక గాడ్స్ అపియరెన్సెస్, దేవుని యొక్క ప్రత్యక్షతలు ఎక్కడైతే చెప్పబడ్డాయో అక్కడ సుడిగాలి చేత ఒక ఫిజికల్ అపియరెన్స్ అనేది చరిత్రలో మనకు కనిపిస్తుంది. అలాగే తుఫానులో నుండి వచ్చేవాడు అన్నప్పుడు కూడాను అదే సుడిగాలి. తర్వాత దేవుడు మాట్లాడటం గురించి మనం అనేక సందర్భాల్లో బైబిల్లో చూస్తాం. ఆయన సుడిగాలిలో మాట్లాడలేదు అనే పదం కూడా మరొక చోట మనకు కనిపిస్తుంది. సుడిగాలి వచ్చింది, అందులో ఆయన స్వరం ప్రత్యక్షం కాలేదు, మెల్లని స్వరంతో ఆయన మాట్లాడాడు అనేది కనిపిస్తుంది. కనుక దేవుడు మాట్లాడుతున్నాడు అనేది అవగాహన కొరకైన ఒక భౌతిక ప్రదర్శన అన్నమాట ఇది. అంతేగాని సుడిగాలిలో దేవుడు ప్రత్యక్షం అవుతున్నాడు కానీ సుడిగాలిని దేవుడిగా భావించద్దు. ఎక్కడ సుడిగాలి వస్తే అది దేవుడు ఉన్నట్టుగా అనుకోవద్దు. అదొక భౌతిక ఏర్పాటు ఆ దినాన వారికి సంభవించింది. జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచనను చెరుపుచున్న వీడు ఎవడు? దేవుడు యోబునకు ప్రత్యుత్తరం ఇచ్చెను, ప్రత్యుత్తరము ఇచ్చెను. ఇక్కడ ఈ ఒక్క పదం ఒక్కసారి ఆలోచించాలి. మనం అనుకున్నాం యోబు, యోబు స్నేహితులు ముగ్గురు, ఒక ఫ్రెండ్, నలుగురు అంటే ఐదుగురు. ఈ ఐదుగురు మధ్య సంభాషణ జరిగింది అనేది సాధారణ వినికిడి. కానీ దేవుడు ప్రత్యుత్తరం ఇచ్చెను అంటే ఏమర్థమవుతోంది? God is the silent listener in every conversation. మనం సంభాషణ చేస్తున్నప్పుడు మౌనంగా వింటున్నటువంటి ఒక శ్రోతగా దేవుడు ఉంటాడు అనేది మనకు అర్థం కాదు. కానీ ఈ వచనం మనకు తెలియచేస్తుంది, ఆయన ప్రత్యుత్తరం ఇచ్చాడు అంటే ఆయన యోబు ఆర్గ్యుమెంట్ విన్నాడు, విన్నదానికి జవాబిస్తున్నాడు అని అర్థం. కనుక యోబుకు అతని స్నేహితులు ముగ్గురు, వారితో వచ్చిన యవనస్తుడు కాక దేవుడు కూడా వింటున్నాడు ఈ మాటలు అనే అవగాహన లేనివాడుగా ఉన్నాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనతో ఎవరూ లేరనుకుంటాం, కానీ దేవుడు మనతో ఉన్నాడు.
మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో వాక్యం ప్రభు మాట్లాడుతున్నప్పుడు చెప్పినది, ఇద్దరు ముగ్గురు ఏకీభవించి ప్రార్థించినప్పుడు నేను వారి మధ్యన ఉంటాను అని అన్నాడు. కనుక విశ్వాసుల యొక్క సమాజం మధ్య గాడ్స్ ప్రజెన్స్ వాజ్ ప్రామిస్డ్. దేవుని యొక్క సన్నిధి వారి మధ్యన దేవుడు అనుగ్రహించినట్లుగా మనకు అర్థమవుతోంది. దేవుడు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఎందుకు దేవుడు ప్రత్యుత్తరం ఇస్తున్నాడు? దేవుని మాటలు మనిషిలో మార్పును తీసుకుని వస్తాయి. దేవుని మాటలు మనిషిలో పశ్చాత్తాపాన్ని తీసుకుని వస్తాయి. దేవుని మాటలు మనిషిలో దిద్దుబాటును తీసుకుని వస్తాయి, సంస్కరణలను తీసుకుని వస్తాయి. ఇది మనం గుర్తెరగాల్సిన పాఠం. దేవుని యొక్క మాటలు ఒక మనిషిలో అవగాహనలో వ్యత్యాసాలు తీసుకొస్తుంది, మెచ్యూరిటీ లెవెల్స్ని అభివృద్ధి చేస్తుంది. కనుక గాడ్స్ వర్డ్ is ultimate. దేవుని యొక్క మాట అంతిమమైనటువంటి మాట, దాని యందు స్పష్టత ఉన్నది. దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనకు ఎనభై ఎనిమిది ప్రశ్నలు సుమారుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ అధ్యాయాలన్నింటా కూడాను ఎనభై ఐదు ప్రశ్నలు మనకు కనిపిస్తాయి. Eighty five questions by God. దేవుని చేత ఎనభై ఐదు ప్రశ్నలు అడగబడ్డాయి. ఈ ప్రశ్నలన్నీ కూడా క్రియేషన్ రిలేటెడ్ క్వశ్చన్స్, సృష్టిని గుర్చినటువంటివి, ఆయన యాటిట్యూడ్ను గుర్చినటువంటివిగా కనిపిస్తాయి. కనుక ఆ ప్రత్యుత్తరం అంతా కూడాను ప్రశ్నలతో నిండి ఉంది. అంటే దేవుడు ప్రశ్నను జవాబు రూపంలో చెబుతున్నప్పుడు ప్రశ్న రూపంలో జవాబునిస్తున్నాడు. కనుక దేవుడు చెక్కుతున్నాడు యోబు యొక్క ఆత్మీయ జీవితాన్ని అనేది అర్థం చేసుకుంటే, దేవుడు యోబుకు జవాబులన్నీ కూడా ప్రశ్నల రూపంలో ఇస్తూ వచ్చాడు. రెటారికల్ క్వశ్చన్స్ అంటారు. అంటే ప్రశ్నలోనే జవాబు దాగి ఉంటుంది. కనుక ఆ జవాబు తనంతట తాను గ్రహించేటట్లుగా ప్రశ్నలు అడుగుతున్నాడు. కనుక గాడ్ స్టైల్ ఆఫ్ కమ్యూనికేషన్ ఇది అద్భుతమైనటువంటిది. బైబిల్ గ్రంథంలో కూడాను ప్రశ్నకు ప్రశ్నతోనే జవాబిచ్చిన సన్నివేశాలు కనిపిస్తున్నాయి. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి శాస్త్రులు పరిసయ్యులు కొందరు వచ్చారు. వచ్చి బాప్తిస్మాన్ని అధికారాన్ని గురించి ప్రశ్నించారు. నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఈ అధికారం మాతో చెప్పమన్నారు. అప్పుడు వెంటనే ప్రభు వారికి జవాబు, తాను జవాబు చెప్పకుండా ఇంకొక ప్రశ్న వారి ముందుంచాడు. యో ఇప్పుడు యోహాను బాప్తిస్మం ఇస్తున్నాడు కదా, అది పరలోకం నుండి వచ్చిందా అతను సొంతంగా వచ్చిందా అని అడిగాడు. పరలోకం నుండి వచ్చింది అంటే మీరు ఎందుకు దాన్ని అంగీకరించడం లేదు అని అడుగుతాడు. యోహాను వల్ల పుట్టింది పరలోకం నుంచి కాదంటే ప్రజలు యాక్సెప్ట్ చేయరు కాబట్టి వారన్నారు మాకు తెలియదు అన్నారు. అయితే నేను కూడా చెప్పను అన్నాడు.
కనుక జవాబును ప్రశ్న రూపంలోనే సంధిస్తాడు దేవుడు. ఆ ప్రశ్న ఎందే దానిని జవాబు అర్థం చేసుకునేది మానవునికి సాధ్యం అవుతోంది అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. కనుక ఆయన ప్రశ్నలు చూడండి. జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచనను చెరుపుచున్న వీడు ఎవడు? ఈ ఒక్క పదం ఒక రోజంతా మనం ధ్యానం చేయించండి. ఈ ఒక్క పదం ఒక రోజంతా కూడా మనం ధ్యానం చేయొచ్చు. అదేమిటంటే జ్ఞానము లేని మాటలు చెప్పుచూ ఉన్నాడు, రెండు ఆలోచనలు చెరుపుతూ ఉన్నాడు, వీడు ఎవడు? కనుక దేవుని యొక్క ప్రత్యుత్తరంలో జ్ఞానము లేని మాటలు, ఆలోచన చెరపటం, ఈ రెండు కూడా మనం చూసినట్లయితే జ్ఞానము లేని మాటలు మరియు ఆలోచనలు జరపటం. జ్ఞానము లేని మాటలు ఆలోచనలను చెరిపేస్తాయి. అర్థమవుతుందా? జ్ఞానము లేని మాటలు ఆలోచనలను పాడు చేస్తాయి. బైబిల్ గ్రంథంలో మొట్టమొదట హ్యూమన్ థాట్ పాడైపోయింది ఆదాము హవ్వల దగ్గర. ఎందుకు ఆ మానవ తలంపులు పాడయ్యాయి? జ్ఞానము లేనటువంటి మాటలు. కనుక you do not give your ear to hear the words of the Satan. సాతానుని యొక్క మాటలు వినటానికి నీ చెవిని ఇయ్యకూడదు. జ్ఞానము లేని మాటలు, జ్ఞానము గల మాటలు దేవుని మాటలు, దేవునికి వ్యతిరేకంగా పలికే మాటలు జ్ఞానము లేని మాటలు. ఇది నిజమా అనే ప్రశ్న ఆదికాండం మూడవ అధ్యాయంలో అపవాది సర్పము హవ్వతో మాట్లాడుతూ మాట్లాడిన మొదటి మాట ప్రశ్న, ఇది నిజమా? ఏది నిజమా? ఇది నిజమా? దేవుడైన యెహోవా ఈ తోట చెట్ల ఫలములలో దేనినైనా తినకూడదని మీతో చెప్పానా? ఈ ప్రశ్నలలోనే జవాబుంది, హవ్వ గ్రహించుకోలేకపోయింది. ఇది నిజమా అన్నప్పుడు అపవాది హవ్వతో దేవుని యొక్క మాటను డౌట్ చేస్తూ మాట్లాడుతోంది. Is it right? Is it true? ఇది సత్యమేనా సోదరుడా సోదరి? ఇది నిజమా? దేవుడు మీతో ఇలా చెప్పినా? జ్ఞానము లేని మాట. దేవుడు చెప్పిన తర్వాత దేవుడు చెప్పినా అని ప్రశ్నించటం తెలిసి కూడా జ్ఞానం గలదా, జ్ఞానం లేనిదా? జ్ఞానము లేని మాట. సత్యము ఎరిగి కూడా అసత్యాన్ని గూర్చిన వ్యాఖ్య మాట్లాడటం జ్ఞానము లేని మాట. ఆలోచనలను చెరిపి పారేస్తుంది. ఎప్పుడైతే జ్ఞానము లేని మాట, దైవచిత్తము కాని మాట, దేవుని అనుమానించేటువంటి మాట, హవ్వ యొద్దకు వచ్చిందో హవ్వ ఆలోచనలు పాడైపోయాయి. మొట్టమొదట ఆమె ఆలోచనల్లో కరప్షన్ వచ్చింది. ఆ తర్వాత ఆవిడ యాక్టివిటీలో కరప్షన్ వచ్చింది. కనుక మొదట ఆవిడ మనసు పాడైంది. ఆమె మనసు దేవునికి వ్యతిరేకంగా తయారైంది. ఆమె మనసు దేవుని ఆజ్ఞను శంకించింది. అపవాది యొక్క ఆ మాటలను నమ్మింది. దేవుడు నిషేధించిన దాన్ని మంచిదిగా భ్రమించింది. కారణము జ్ఞానము లేని మాట ఆలోచనను పాడు చేసింది. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, అనేక మంది జ్ఞానము లేని మాటలు వింటూ ఆలోచనలు చెడగొట్టుకుంటున్నారు. ఫాల్స్ టీచర్స్, అబద్ధ బోధకులు విజృంభించి గృహాల చుట్టూ తిరుగుతున్నారు. విశ్వాసులారా జాగ్రత్త అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. అబద్ధ బోధకులు తిరుగులాడుతున్నారు. కారణం ఆలోచనలు చెరుపునట్లుగా, అభిప్రాయాలను మార్చేసుకునేట్లుగా, విశ్వాసం పైన దాడి జరిగేటట్లుగా అపవాది విశ్వాసుల కొరకు ఎవరిని మృంగుదునా అని వెదుకుతూ గర్జించు సింహం వలె తిరుగులాడుతున్నాడు. చెడ్డ దినాలివి. చాలా మంది టార్గెట్ ఏమిటో తెలిసిన రీచింగ్ బిలీవర్స్, రీచింగ్ క్రిస్టియన్స్. క్రైస్తవుడికి నువ్వు సువార్త ఏం చెప్తావు? అవసరం లేదు. క్రైస్తవుడికి సువార్త తెలుసును. క్రైస్తవుడు సువార్త ఎరిగిన వాడు. He is familiar with the Bible and the teachings of the Bible. Bible యొక్క బోధలు తెలిసిన వాడికి, బైబిల్ నమ్మిన వానికి, యేసును అంగీకరించిన వానికి, చర్చ్ గోయింగ్ పర్సన్కు, సంఘానికి వెళుతున్న వాడికి మరలా సువార్త ప్రకటిస్తానని వస్తున్నవాడు అపవాది సంబంధి. అతడు ప్రశ్నతో ప్రారంభమవుతాడు. దేవుని వాక్యాన్ని ప్రశ్నించేవాడుగా తయారవుతాడు. దేవుని వాక్యం యొక్క సత్య సంధత్వాన్ని ఎవడైతే శంకిస్తాడో వాడు ఆలోచన చెడిపోయిన వాడుగా మారిపోతాడు. బైబిల్ గ్రంథంలో మనకు ఒక ఉదాహరణగా దావీదు కుమారుడైన అబ్షాలోము కనిపిస్తున్నాడు. అహీతోపెలు అనే ఒక మంత్రి దావీదు యొద్ద ఉండేవాడు. అతడు దావీదుపై కుట్ర చేశాడు. అతడు ఇచ్చిన ఆలోచనలు, సలహాలు అబ్షాలోమును పాడు చేశాయి. అబ్షాలోము ఆలోచనను పాడు చేశాయి. జ్ఞానము లేని మాటలు అబ్షాలోము విన్నాడు. అబ్షాలోము అహీతోపెలు మాటలకు లోబడ్డాడు. అతని మాటల చొప్పున దావీదు యొక్క ఉపపత్నులను చెరిచాడు. ఆ కారణంగా దేవుడు అతనిని మరణానికి అప్పగించాడు. యోవాబు అబ్షాలోమును చంపాడు, బాణం వేసి కొట్టి మరీ చంపాడు. దావీదు ఎంతో అంగలార్చాడు అతని కోసం. అబ్షాలోము ఆలోచనలు పాడైపోయాయి.
ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, జ్ఞానము లేని మాటలు వినుటకు వేగిరపడవద్దు, జాగ్రత్త. లోకము వేరు, దేవుడు వేరు. లోక పరిభాష వేరు, వాక్య భాష వేరు. దేవుని వాక్యానికి చోటు ఇవ్వలసిన మనం దేవుని వాక్యము స్థానంలో వాక్య విరుద్ధ వచనానికి మనం చోటిచ్చినప్పుడు మన ఆలోచనలు చెడిపోతాయి, జాగ్రత్త. మొట్టమొదట అపవాది యొక్క ఆలోచనలే చెడిపోయింది. ఆలోచనలలో చెడిపోయాడు. అతని యందు ఆ యొక్క పాపము కనపడే వరకు కూడా యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనంలో అంటాడు, అతని యందు ఏ విధమైన దుర్వ్యాపారం కనపడలేదన్నాడు. లూసిఫర్ మొదట నీతిమంతుడే, కానీ దేవుని ఉత్తర సభాపర్వతం దిక్కుగా తన సింహాసనాన్ని హెచ్చించుకోవాలనే ఆలోచన చేసినప్పుడు, జ్ఞానము లేని మాటలను తన హృదయములో అనుమతించుకున్నప్పుడు జరిగింది ఒక ప్రమాదం. అది దేవునితో సమానముగా హెచ్చించుకోవాలనే తలంపుకి తీసుకెళ్ళింది. అది ఎరిగిన దేవుడు అతన్ని నేల మట్టానికి తోసేశాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా సహోదరి, జ్ఞానము లేని మాటలు ఆలోచనలను చెరిపేస్తాయి. కొన్ని శబ్దాలు నిన్ను దేవునికి దూరంగా తీసుకుని వెళ్తాయి, నిన్ను పరిశుద్ధతకు దూరంగా తీసుకుని వెళ్తాయి. సామెతల గ్రంథం మొట్టమొదటి ఐదు అధ్యాయాలు మీరు చూస్తే జ్ఞానాన్ని గుర్చి సొలొమోను యవన కుమారులకు హెచ్చరిక చేస్తూ వచ్చిన మాటలు గంభీరమైనటువంటివి. జ్ఞానము వదిలినటువంటి వాడు వ్యభిచారంలో పడి తన ప్రాణం పోగొట్టుకునే వరకు వెళుతున్నాడని రాస్తూ వచ్చాడు. జ్ఞానము లేనివాడు లోకం యొక్క ఆస్తిని సంపాదించుకుంటూ పరలోకాని కొరకైన సిద్ధపాటును మర్చిపోతున్నాడని రాస్తూ వచ్చాడు. జ్ఞానము లేనివాడు జ్ఞానము సంపాదించుకోలేని వాడు, జ్ఞానపు మాటలను వినలేనటువంటి వాడు జీవాన్ని కనుగొనలేడని రాస్తున్నాడు. జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచనను చెబుచున్న వీడెవడు? Sometimes our words may disturb others' faith. ఇతరుల యొక్క విశ్వాసాన్ని మన మాటలు కొన్ని సందర్భాల్లో పాడు చేసేవిగా ఉంటాయి. జాగ్రత్తగా గమనించుకోవాలి, జాగ్రత్తగా గమనించుకోవాలి. ఒక సేవకునిగా, ఒక బోధకునిగా, ఒక విశ్వాసిగా నీ మాటల పైన గురి కలిగినటువంటి వారు నీ మాటలలోని అజ్ఞానము చేత ఎక్కడైనా ఆలోచన చెడిన వారై దేవునికి దూరం అవుతారేమో అని నీవు నిత్యము ఎల్లప్పుడూ ఎల్లవేళలను జాగ్రత్త వహించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. తదుపరి వచనం, పౌరుషము తెచ్చుకుని నీ నడుము బిగించుకునుము, నేను నీకు ప్రశ్న వేయుదును, నీవు దానిని నాకు తెలియచెప్పుము.
కొన్ని ప్రశ్నలు, ఎనభై ఐదు ప్రశ్నలు దేవుడు యోబును సంధిస్తూ వచ్చాడు. అక్కడ దేవుడు అడుగుతున్నాడు, నువ్వు పౌరుషం తెచ్చుకో. ఇంతసేపు చాలా పౌరుషంగా మాట్లాడావుగా నీ ముగ్గురు స్నేహితులతో, ఇప్పుడు నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను, నువ్వు జవాబు చెప్పడానికి నీవు నడుము బిగించుకొని నువ్వు సిద్ధంగా ఉండు. అంటే గెట్ రెడీ, నువ్వు సిద్ధంగా ఉండు. దేవుడిగా నేను కొన్ని ప్రశ్నలు నిన్ను అడుగుతాను, నువ్వు దానికి జవాబులు చెప్పాలి. దేవుడు ప్రశ్నిస్తే మనం ఏం జవాబు చెబుతాం? కనుక ఆయన ప్రశ్నించాడు అని అంటేనే అది జడ్జిమెంట్కి వచ్చేస్తుంది. జాగ్రత్త. దేవుడు ఊరికినే ప్రశ్నించడు. దేవుడు ఎవరిని ప్రశ్నిస్తాడు? ఎవరిని ప్రశ్నించడం అవసరమో వాడినే ప్రశ్నిస్తాడు. దేవుని యొక్క నామ మహిమార్థం జీవించేవాడిని దేవుడు ప్రశ్నించడు, ప్రశంసిస్తాడు. దేవుడు ప్రశ్నించాడు అంటే సమస్య నీలో ఉందని, దేవుడు ప్రశంసించాడు అంటే దేవుని మనసు నీపై ఉందని, దేవుడు ఆనందించాడు నీ అందని. యోబు యొక్క జీవితాన్ని గూర్చి అపవాది ఎదుట దేవుడు ప్రశంసించాడే. ఇప్పుడు యోబు ఎదుట ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ప్రశ్నలు ఎందుకు వేస్తున్నాడు? నిన్ను ప్రశంసించిన వాడు నిన్ను ప్రశ్నించే స్థితికి ఎవరు తెచ్చారు అనేది యోబు ఆలోచన చేసుకోవాలి. కనుక ఈ రాత్రి మనం కూడా ఆలోచించుకోవాలి. దేవుడు ప్రశంసించే స్థాయిలో ఉండాలి తప్ప మనం ప్రశ్నించబడే స్థాయిలోనికి దిగజారకూడదు. అలా దిగజారుతున్నామంటే మన అంతరంగంలో ఎక్కడో లోపమున్నది అనేది మనం పరీక్షించి చూసుకోవాలి. మన లోపాలు దేవుడు ప్రశ్నించేట్టుగా చేస్తాయి. జాగ్రత్త. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవు ఎక్కడా ఉంటివి? నీకు వివేకము కలిగిన ఎడల దానిని నాతో చెప్పుము. ప్రభు మాట్లాడుతున్నాడు. భూమికి పునాదులు వేయటం ఏమిటి? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు విశ్వంలో భూమి వేలాడుతోంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతోంది, సూర్యుని చుట్టూ తిరుగుతుంది అని మనం ఇప్పుడు చదువుకుంటున్నాం కదా శాస్త్రంలో. మరి భూమికి పునాదులు వేయటం ఏమిటి? పునాదులు వేయుట అనే పదం మనం ఎలా అర్థం చేసుకోవాలి? మనం ఇంటికి పునాదులు వేస్తాం, ఒక అపార్ట్మెంట్కి పునాదులు వేస్తాం, భూమి తవ్వుతాం, దానిలో స్థిరంగా ఉండేట్టు వేస్తాం. అంటే పునాది అంటే మనకు అర్థమైంది ఒకటే, కదలనిది అని అర్థం. మరి ఇక్కడ భూమికి పునాది అన్నాడు. చూడండి ఒక్కసారి మీరు, భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది కక్షలో, అలాగే సూర్యుని చుట్టూ కూడా తిరిగి వస్తుంది ఒక సంవత్సరంలో. తన చుట్టూ తాను తిరగటానికి ఇరవై నాలుగు గంటలు, సూర్యుని చుట్టూ తిరగటానికి ఒక సంవత్సరం, మూడు వందల అరవై ఐదు రోజులు. కాబట్టి ఈ నిడివిని మనం పరిశీలన చేసినప్పుడు ఈ కక్ష ఎన్నడైనా అది ప్రారంభించబడిన తర్వాత పక్కకి వెళ్ళిందా? వెళ్ళలా. వెళితే స్మాష్ అయిపోయినట్టే, భూగోళం బద్దలైపోతుంది. కనుక ఈ విశ్వంలో, ఈ స్పేస్లో కూడా ఒక క్రమమైన రీతిలో, ఒక పర్ఫెక్ట్ వేలో ఒకే స్థలాన అది తిరిగేటట్లుగా దేవుడు చేస్తున్నాడు.
కాబట్టి ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, వాక్యం వింటున్న సహోదరుడా సహోదరి, పునాది వేసినప్పుడు అనే పదం దేవుని యొక్క కాన్సెప్ట్లో ఏమిటి, మన కాన్సెప్ట్లో ఏమిటి? మనం పునాది అంటే ఫిక్స్డ్ వన్ అంటాం. కనుక అది అర్థం కావటానికి ఆ కక్ష ఏర్పాటు చేసిన వాడు ఎవరు? ఖగోళ శాస్త్రం చాలా పెద్దది. దానిలో విశ్వంలో ఉన్నటువంటి అనంతమైనటువంటి ఈ యొక్క గ్రహాల గురించిన పరిశీలన ఉంది. కనుక ఒక పాలపుంత, నెబ్యులా, కనుక దీనిలో సూర్యుడి కంటే కొన్ని వేల రెట్లు ఎక్కువైనటువంటి పరిణామం కలిగిన సూర్యుళ్ళు, కోటి సూర్యుళ్ళంత సూర్యుళ్ళు ఉన్నారని చెబుతున్నారు. అవి ఎంతమంది ఉన్నారో తెలియదు అంటున్నారు. అలాంటి పాలపుంతలు ఎన్ని ఉన్నాయో కూడా కనుక్కోలేకపోతున్నాం అంటున్నారు. మరి ఇంతటి ఉన్నతమైనటువంటి, ఇంత ఉత్కృష్టమైనటువంటి, ఆ ప్రత్యేకమైనటువంటి గంభీరమైనటువంటి ఆ సృష్టిలో దేవుడు భూమికి ఏ విధంగా ఆ కక్షను ఏర్పరిచాడు నీకు తెలుసా అన్నాడు. గ్రావిటీ, భూమి ఆకర్షణ శక్తి, గురుత్వాకర్షణ శక్తి, ఈ యొక్క గ్రావిటీ ఫోర్స్, ఇవన్నీ ఎంత పరిణామంలో పెడితే తిరుగుతున్నాయో ఇవన్నీ నువ్వు చెప్పగలుగుతావా? అర్థమవుతుందా? కనుక ఇప్పుడు హబుల్ టెలిస్కోపులు వచ్చేసాయి. ప్రెషర్ను గుర్చినటువంటి స్ట్రక్చరల్ ఎడ్యుకేషన్ వచ్చేసింది. కనుక చాలామంది శాస్త్రవేత్తలు బయలుదేరారు. వారికి తెలుసు, వారు చదువుకున్నారు. మూడు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రితం యోబుతో మాట్లాడుతున్నాడు. మరి నీకు తెలుసా అవన్నీ? పూర్ణముగా ఇప్పటికీ శాస్త్రంలో శాస్త్రవేత్తలు కనుగొనలేకపోయారు. అలాంటిది దేవుడు మాట్లాడుతున్నాడు, అది నీకు తెలుసా అంటే దేవుడు అతనికి ఏం చెప్పాలని ఉద్దేశిస్తున్నాడు? నీకు తెలియనివి అనేకం ఉన్నాయి. ఇది మనకు కూడా పాఠం. మనం అన్నీ తెలుసు అనుకుంటాం, మనకేం తెలుసు అండి? ఎంత మనం బ్రెయిన్ ఎంత, అందులో మనం వాడింది ఎంత, అందులో మనం చదివింది ఎంత, ఎంత నేర్చుకున్నాం, ఎంత గుర్తుంది మనకి, ఎంత అవగాహన అయింది. మట్టి పురుగుల కంటే తక్కువ వారమండి మనం. కానీ గర్వం, కానీ అతిశయం, కానీ అహంకారం, అపవాది లక్షణాలను పుణికి పుచ్చుకొని భ్రష్టత్వాన్ని ధరింపజేసుకుంటున్నాం. ఈ రాత్రి ఆలోచన చేద్దాం. దేవుడు ఒక్క ప్రశ్న అడిగితే జవాబు చెప్పలేం మనం. దేవుడు ఒక్క ప్రశ్న అడిగితే ఈ ఎనభై ఐదు ప్రశ్నల్లో ఇప్పటికైనా సరే ఎవరైనా నరుడు లేచి ఇది పూర్తి ఆన్సర్ అని నేను చెప్పగలుగుతాను అనేవాడు ఎక్కడా కనపడడు మనకి. ఎందుకంటే అంతటి ఘనమైన వాడు దేవుడు, అంతటి జ్ఞానం కలిగిన వాడు దేవుడు.
ఈ రాత్రి నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. అట్టి జ్ఞానము కలిగిన దేవుణ్ణి ప్రశ్నించటానికి ఓ మానవుడా నీవెంత సాహసం చేస్తున్నావు? ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రికాల వాక్య భాగానికి సహకారం ఇచ్చిన కుటుంబం కామవరపుకోట మండలం ప్రాతూరు గ్రామ మండలం ప్రాతూరు గ్రామ నివాసితులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారం ఇస్తున్నారు. ఇప్పటికి వారు మూడు ఎపిసోడ్స్ సహకారం ఇచ్చారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించునుగాక. రేపటి నుండి మాసాంతం వరకు ఎపిసోడ్ సహకారులు కావాలని ప్రార్థించమని నేను మనవి చేస్తూ ఉన్నాను.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానించుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ఈ కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడవచ్చు. ఏసే పరిష్కారము అని యూట్యూబ్లో మీరు కనుక కొడితే మీకు ఈ కార్యక్రమాన్ని మరలా చూసే అవకాశం దొరుకుతుంది. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఈరోజు ఎపిసోడ్ ఇచ్చినటువంటి కుటుంబం రాష్ట్రంలో శాంతి కొరకు ప్రార్థించమని కోరారు. నేను వారిని అభినందిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. రాష్ట్రంలో శాంతి దయచేయండి. ఇప్పటికే మీరు పనిచేస్తున్నారు. అనేకుల ప్రార్థన వ్యర్థం కాలేదు. You are on the job. మీరు పనిచేస్తున్నారు. మీ కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు. మేము కలవరపడని అవసరం లేదు. మీరున్నారు అన్నింటికీ. సంఘానికి నిరీక్షణ ఉన్నది. అందుకే మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి వాక్యమును విన్న వారిని దీవించండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.